Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపచేత మరి ఒకసారి మీ మీ అందరితోనూ ఇటు రీతిగా మాట్లాడడానికి ప్రభు ఇచ్చిన ఈ మహా కృప కలిగిన సమయం కొరకు నేను ప్రభుని స్తుతిస్తూ మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సమయంలో దేవుడు మీతో నాతో మాట్లాడడానికి ముందు చిన్న విన్నపం. ఈ వీడియోలు చూస్తున్న మీరు దయచేసి ఇంకా కొంతమందిని ప్రోత్సహించేలాగున మరి దానిని ఏమంటారు, షేర్ చేయండి, అలాగనే సబ్స్క్రైబ్ చేయండి, అలాగనే లైక్ చేయండి. మీకు ఏదైనా అనిపించిన దానిని కామెంట్ చేయండి. అలా చేస్తారని కోరుకుంటూ మీకు వందనాలు తెలియజేస్తున్నాను. రండి, మంచిది. ఈ రోజున మంచి దేవుని యొక్క వాక్యాన్ని మరి కృప కలిగిన దేవుడు మనల్ని నడిపించునుగాక. ఆమేన్. యోహాను సువార్తలో మూడో అధ్యాయంలో పదహారో వచనంలో ఏముంది అంటే, దేవుని యొక్క వాక్యం తెలిసిన చిన్న పిల్లల సహితము తేలికగా చెప్పగలిగే మాట, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవము అనుగ్రహించెను. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఎంతో ప్రేమించడం అంటే కొలతలు లేని ప్రేమ లేదా హద్దులు లేని ప్రేమ. అలాగనే దేవుని యొక్క ఈ చెప్ప కొలత చెప్పడానికి కూడా వీలు లేని ప్రేమ, ఎంతో ప్రేమ. ఆ ఎంతో ప్రేమలోని మరి ఆయన చేసి చెప్పింది ఏంటంటే తన కుమారుని అనుగ్రహించెను. ఈ రోజున దేవుడు పాపి అయిన మన మన కోసం, పాపులమైన మన కోసము, అపరాధులమైన మన కోసము, ఏ ఎన్నిక లేని మన కోసము, ఏ యోగ్యత లేని మన కోసము ఆయన ఎంతో ప్రేమిస్తున్నాడు అని చెప్పడానికి గుర్తుగా గుర్తుగా మరి తన ఏకైక కుమారుణ్ణి మనకి అనుగ్రహించారు. ఇక్కడ చూసినట్లయితే ఇదే యోహాను సువార్త మూడు పదహారు లాగానే యోహాను పత్రిక మూడు పదహారు చూడండి. ఆ మాట ఎంత విచిత్రంగా ఉంటుంది. యోహాను పత్రిక మూడు పదహారు, ఆయన మన నిమిత్తము తన ప్రాణం పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము. మన నిమిత్తము ప్రాణము పెట్టెను గనుక అనగా ప్రేమ ప్రాణం ఇస్తుందండి. ప్రేమ ప్రాణం ఇస్తుంది. ప్రేమిస్తున్నాను అంటే ప్రా ప్రాణం ఇస్తున్నాను అని అర్థం. ఈ రోజున లోకంలో చాలా రకాల ప్రేమలు ఉన్నాయి, కానీ ఎవరు ప్రాణం ఇచ్చినంతగా ప్రేమించరు. కానీ నీ ప్రభు నా ప్రభు ఎలా ప్రేమిస్తున్నారంటే ప్రాణం ఇచ్చినంత ప్రేమ ప్రేమిస్తున్నారు. అందుకనే దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. రెండవదిగా చూసినట్లయితే ఆ ప్రేమ, ఆయన మన కోసం మరణించి, ఆ సిలువ వేయబడి రక్తాన్ని కార్చి, మరి దేవుడు అంత త్యాగము చేసింది ఎందుకు అని అంటే, దేవుని యొక్క వాక్యం చెప్తుంది ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనంలో ఇటు రీతిగా దేవుని వాక్యం మాట్లాడుతుంది. అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల వలన చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము ఆయన మన ఎడల చూపిన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. మొదటిది ఎంతో ప్రేమించాడంట. రెండోది ఇక్కడ చెప్తున్నాడు మహాప్రేమ చేత మనల్ని బ్రతికించారంటండి. అంటే దేవుడు అంటాడు, మీరు మీ పాపముల వల్ల, మీ అపరాధముల వల్ల చచ్చిన వారై ఉండగా మహాప్రేమ మనల్ని బ్రతికించింది. మనల్ని బ్రతికించింది మరి ఏదో ఒక అదృశ్య శక్తి కాదు, ఏదో ఒక మ్యాజిక్ కాదు, మరొకటి కాదు, మరొకటి కాదు అని దేవుని ప్రేమ మనల్ని బ్రతికించింది. ఇగో దేవుని మహాప్రేమ చేత క్రీస్తుతో కూడా మనల్ని బ్రతికించెను. కృప చేతనే మీరు రక్షించబడి ఉన్నారు దేవుడు అంటాడు. అందులో కృప ఉందండి. ఒకసారి దేవుని యొక్క సన్నిధిలో మరి ఒక చిన్న మా చిన్న సంగతి ఏంటంటే, దొంగతనానికి వచ్చాడంటే ఎవరో ఒక ఆయన దొంగతనానికి వస్తే ఆ దొంగని పట్టుకోవాల్సింది పోయి ఆ దొంగని పట్టుకొని ఆపి ఏం వెతుకుతున్నావు అని అడిగాడంట. ఫలానాది వెతుకుతున్నాను అని చెప్పాడు. దొంగ ఏం వెతుకుతాడంటే ఏం చెప్తాడు? వెతుకుతున్నాడు అంటాడు. అవునా, అయితే ఇదిగో నాయనా నువ్వు వెతికేది అక్కడ ఉంది అని చూపించాడంట. అక్కడ ఉంది అని ఆ బంగారాన్ని ఏవైతే దాచుకుంటాడో ఆ స్థలాన్ని చూపించాడు. ఆ స్థలం చూపించేసరికి ఆ దొంగకి ఏం చేయాలో అర్థం కాలేదు. దోచుకుందామా లేకపోతే ఇంత మంచితనాన్ని ఓర్చుకుందామా అని మరి ఏం చేయాలో అర్థం కాకుండా మరి ఆయన ఆ బంగారాన్ని చూస్తున్నాడంటే ఆయన వైపు చూస్తున్నాడంట. నిజమే, నేను నిన్ను ఇప్పుడు తీసుకెళ్ళి పోలీసులకు అప్పగించగలను. పోలీసులకు అప్పగిస్తే పోలీసుల దగ్గరికి వెళ్ళి కొంతకాలానికి మరలా నువ్వు బయటకు వస్తావు, మరలా నీ బుద్ధి మార్చుకో. కానీ నేను నిన్ను ఏం చేస్తున్నానంటే, నేను నన్ను కొట్టైనా సరే నువ్వు అది తీసుకెళ్ళగలవు. కానీ నేనేం చెప్తున్నానంటే నువ్వు దానిని తీసుకొని వెళ్ళిపో, కానీ ఇంకెప్పుడు కూడా పాపం చేయకు. నువ్వు అర్హుడవు కాదు వాటికి, కానీ నీ మీద ప్రేమతో నేను పోలీసులకి అప్పగించకుండా నేను వాటిని నా ఇష్టపూర్వకంగా నీకు ఇస్తున్నాను అన్నాడు.
ఆ దొంగకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అయ్యా, మీకేంటండి ఇంత ప్రేమ అంటే, నేను నా ప్రభువుని బట్టి నేర్చుకున్న ప్రేమ ఈ ప్రేమ. ఎలాగోనంటే ఆయన నువ్వెలాగో దొంగవో నేను కూడా దేవుని దగ్గర ఒక రకమైన దొంగనే. నా పాపముల వల్ల, నా అపరాధముల వల్ల నేను చచ్చిన వాడనే, నేను దొంగలాంటి వాడనే. అయినా సరే నా ప్రభువు నన్ను ప్రేమించి తన యొక్క మహా సొత్తును, స్వాస్థ్యాన్ని నాకు ఉచితంగా ఇచ్చాడు తీసుకోమని. ఆ ప్రేమను తాళలేక నేను మారు మనసు పొందాను, నా ప్రభువుని తెలుసుకున్నాను, నమ్ముకున్నాను అన్నాడు. ఆ మాటకి ఆ దొంగ, అయ్యా మీ ప్రభు సంగతి ఏమో నాకు తెలియదు, కానీ నేను మీ ప్రభువుని మీరు చూపిస్తున్న మీ జీవితంలో నేను చూస్తున్నాను అయ్యా, మరి నేను కూడా రా ప్రభుని నమ్ముకుంటాను. ఈ రోజున ఈ రోజు నుండి ఇక దొంగతనం చేయనండి, ప్రమాణం చేస్తున్నాను అన్నాడంట. వద్దయ్యా, ప్రమాణం చేయక్కర్లేదు, కానీ నువ్వు మారు మనసు పొందు, ఆ మాట మీద నిలబడు చాలు. నువ్వు మారు మనసు పొందితే ఇలా దొంగ బ్రతుకు కాదు కానీ దొర బ్రతుకు దేవుడు నీకు ఇస్తాడు అన్నాడంట. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు అంటాడు, ఒకటి ఎంతో ప్రేమించాడు, అందుకనే తన కుమారుని ఇచ్చాడు. రెండోది, ఆ కుమారుని బలి చేసి ఆయన ప్రాణాన్ని మనకు మనలో నింపి చచ్చిన వారమై ఉండగా మనల్ని మహాప్రేమ చేత మళ్ళా బ్రతికించాడంట. మూడోది రోమపత్రిక ఐదవ అధ్యాయములో ఎనిమిదవ వచనం, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచెను, ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను. ఇది ఆశ్చర్యకరమైన ప్రేమ. ఒకటి, హద్దులు లేని ఎంతో ప్రేమించాడంట. రెండోది, ఆ మహాప్రేమ చేత మనల్ని బ్రతికించాడంట. మూడోది ఆశ్చర్యకరమైన ప్రేమ. ఎందుకు ఆశ్చర్యకరమైన ప్రేమ అంటే, ఇదిగో దేవుని యొక్క వాక్యం చెప్తుంది, మనము బలహీనులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయాడని వాక్యంలో రాయబడి ఉంది. మనము బలహీనులమై ఉండగా ప్రభు మన కోసం ప్రాణం పెట్టారంట. ఆశ్చర్యం కదా. ఒకవేళ ఎప్పుడైనా ఎవరికైనా ఏదైనా చేస్తున్నాము అంటే అక్కడ ఏదో ఒక రీజన్ ఉండాలి. ఇక్కడ రీజన్ కనబడట్లేదు, కానీ ఆశ్చర్యం కనబడుతుంది. ఏంటి ఆశ్చర్యం అంటే, జనం అందరూ జనం అందరూ నిజంగా ఆలోచించినట్లయితే ఆయన ఎందుకు ఇలా చేస్తున్నాడు అని అనుకున్నట్లయితే ఆయనకి ఏమైనా పిచ్చి పట్టిందా అనుకునేటంత ఆశ్చర్యం కలుగుతుందంట. ఎందుకు అంటే మంచోడి కోసం ఎవడైనా చేయొచ్చు, మంచోడి కోసం ఎవడైనా ప్రాణం పెట్టవచ్చు, మంచోడి కోసం ఏదైనా దానం చేయొచ్చు. కానీ ఇక్కడ చెడ్డోడు కోసము, దుర్మార్గుడు కోసము, నరహంతకుడి కోసము, వ్యభిచారి కోసము, దొంగ కోసము దేవుడు తన ప్రాణం పెడుతున్నాడు. మనం బలహీనులమై ఉండగా క్రీస్తు మన కొరకు ప్రాణం పెడుతున్నాడంట. ఆయన వెల్లడిపరుస్తున్నాడట ఆ ప్రేమ ద్వారా. మరొకసారి చదువుతున్నాను. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగా, ఆ పైనే రాస్తున్నాడు, మనం ఇంకను బలహీనులమై ఉండగా, ఆ కింద రాస్తున్నాడు మనం ఇంకను శత్రులమై ఉండగా. మనం దేవునికి శత్రువులం అంటండి, బలహీనులం అంటండి, మనం ఆ పాపులం అంటండి. ఇలాంటి వారి కోసం దేవుడు తన ప్రాణాన్ని పెడుతున్నాడు. అంటే ఆశ్చర్యమైన ప్రేమ. ఇలాంటి ప్రేమ ఎక్కడా కనపడదండి. నేను మరి ఆయా ఆయా స్థలాల్లో విన్న మాట ఏంటంటే, మరి దుష్టుల్ని రక్ష శిక్షించడానికి, శిష్టుల్ని రక్షించడానికి దేవుడు వస్తాడు అని మరి నమ్మకం ఉంది లోకంలో. అయితే దేవుడు ఏమంటాడంటే, నేను దుష్టుణ్ణి రక్షించడానికి వస్తాను, దుష్టుణ్ణి శిక్షించడానికి రాను. ఎందుకు అనంటే అందరూ లోకమంతా దుష్టులే ఉన్నారు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పోగొట్టుకున్నారు. అలాగ శిక్షించడం మొదలు పెడితే ఒక్కడు కూడా అక్కడ ఉండడు. అందరూ పాపం చేశారు కాబట్టి ఒక్కడు కూడా మంచోడు లేడు. కాబట్టి మరి మంచోడిని నేను ఎక్కడ రక్షిస్తాను? అందరూ పాపులే కాబట్టి నేను పాపులను పిలువచ్చి తిని గాని నీతిమంతులను పిలువరాలేదు అని ప్రభు చెప్తున్నారు. ఈ రోజున దేవుడు నీ ఎడల నీ ఎడల దేవుడు ఏమంటాడంటే ఆశ్చర్యకరమైన ప్రేమ నా ఎడల చూపించాడు, నీ ఎడల చూపించాడు. అలాగనే ఈ మాటను నమ్మితే ఈ లోకంలో ఎవరైనా ఈ వీడియో ద్వారా ఎవరైతే చూస్తున్నారో వింటున్నారో, సహోదరుడా, నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. నీ పట్ల ఆయన ఎంతో ప్రేమ కలిగి ఉన్నాడు. రెండవది, ఆయన నీ పట్ల మరి ఆశ్చర్యకరమైన ప్రేమ కలిగి ఉన్నాడు. మూడవది దేవుని యొక్క వాక్యంలో చెప్తుంది, మహాప్రేమ కలిగి ఉన్నాడు. ఇక ఇంకో మాట మీకు చూపిస్తున్నానండి దేవుని యొక్క లేఖనాలలో. ఇది ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనం. చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్ల నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను. చూడండి, ప్రేమ ఎప్పుడు కూడా ఒక విధంగా ఉండదు. చిన్నప్పుడు ఒకలా ఉంటుంది, యవ్వన కాలంలో ఒకలా ఉంటుంది, నడి వయసులో ఒకలా ఉంటుంది, వృద్ధాప్యంలో ఒకలా ఉంటుందండి. ఎప్పుడు కూడా ఒక ఒక స్టేబుల్గా ఉండదు ప్రేమ. ఒక్కసారి ఒక్కోసారి ప్రేమ తాలూకా విధానాలు మారిపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ప్రేమ ప్రేమిస్తున్న వారు మారిపోతూ ఉంటారు, మనం ప్రేమిస్తున్న మనం కూడా మారిపోతూ ఉంటాము. అక్కడ ప్రేమ వయసును బట్టి మారుతూ ఉంటది, అక్కడ ప్రేమ మనసును బట్టి మారిపోతూ ఉంటది, అక్కడ ప్రేమ స్థలాన్ని బట్టి మారిపోతుంది, అక్కడ ప్రేమ పరిస్థితులను బట్టి మారిపోతూ ఉంటుంది. అనగా ఒక పేదోడు కాస్త ధనవంతుడు అయ్యాడు అనుకోండి, అప్పుడు ప్రేమలు మారిపోతాయి.
ఆ బలహీనుడు కాస్త బలవంతుడయ్యాడు అనుకోండి, ప్రేమలు మారిపోతాయి. ఏ పని లేనప్పుడు ఒకలా ఉంటది ప్రేమ, పని కలిగి ధనం కలిగితే ఒకలా ఉంటది ప్రేమ. కానీ మన ప్రభు ప్రేమ ఎలాంటిదంటే శాశ్వతమైన ప్రేమ, నిలువరమైన ప్రేమ, మార్పు లేని ప్రేమ. అది మార్పు లేని ప్రేమ. దేవుని యొక్క వాక్యం చెప్తుందంటే ఆయన ఎంతో ప్రేమించాడు. ఆ ప్రేమ మహాప్రేమ. అది ఎలాంటిదంటే ఆశ్చర్యమైన ప్రేమ. నాలుగోది అంటాడు మార్పు లేని ప్రేమ. ఆయన మారే ప్రేమ కాదు. ఆయన ఒకలా నీవు పాపిగా ఉన్నప్పుడు ఎలా ప్రేమించాడో నువ్వు పరిశుద్ధుడైన తర్వాత అలాగనే ప్రేమిస్తాడు. ఒకవేళ పరిశుద్ధతలో ఉండి ఒకవేళ నువ్వు ఎప్పుడైనా ఎక్కడైనా పడిపోతే, ఛీ, నేను ఇంత నీకు చేశాను కదా, నా ప్రాణాన్ని పెట్టాను కదా, నా రక్తంతో కడిగాను కదా, నా ఆత్మను ఇచ్చాను కదా, నువ్వు మళ్ళా నువ్వు పడిపోయావు, ఇక నాకు వద్దు అని తోసివేసే దేవుడు కాదు. మరి పాపిని మళ్ళీ చేర్చుకుంటాడా అని నీ ప్రశ్న అయితే, నువ్వు పశ్చాత్తాపడితే, నేను పాపిని అని ఒప్పుకుంటే, నువ్వు కన్నీటితో దేవుని వేడుకుంటే, నువ్వు మోకరించి ప్రార్థిస్తే మరలా నిన్ను అంగీకరించే ప్రేమ అది. అంగీకరించే ప్రేమ శాశ్వతమైన ప్రేమ. ఆ శాశ్వతమైన ప్రేమ ఎందుకో తెలుసా? ఆయన మీద, నీ మీద ఆయన రక్తం ఉంది, నీలోన ఆయన ఆత్మ ఉంది. ఆయన నిన్ను వెలపెట్టి కొనుక్కున్నాడు. ఆయన నిన్ను పోగొట్టుకోవడానికి ఎంత మాత్రం ఇష్టపడేవాడు కాదు. నిన్ను సంపాదించుకున్నాడు. ఆయన స్వరక్తమిచ్చి సంపాదించుకున్న తన సంఘము అని అపోస్తుల కార్యాల్లోని ప్రభు రాయిస్తున్నారు. తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్న సంఘము, తన స్వరక్తానికి ఆయన ఎంతో విలుస్తాడు. ఎందుకంటే అది అమూల్యమైన రక్తము, పరిశుద్ధమైన రక్తము, గొర్రె పిల్ల వంటి శ్రేష్టమైన రక్తము. మరి అలాంటి రక్తము నీ మీద ఉంది, ఆయన ఆత్మ నీలో ఉంది, ఆయన వాక్యము నీ మనసులో ఉంది. కనుక నిన్ను విడిచిపెట్టడానికి ఆయన ఇష్టపడడు. ఒక్కొక్కసారి ఈ లోకాశలను బట్టి, లోక లోకపు ఆకర్షణలను బట్టి మనం ప్రభువుని విడిచిపెట్టి అటు ఇటు అవుతా ఉంటాం. కానీ ప్రభు స్థిరంగా ఉంటారు ఎప్పుడు కూడా. ఆయన మార్పు లేని దేవుడు. ఆయన నిన్ను మొదట మొదటి ప్రేమతో ఎలా ప్రేమిస్తున్నాడు, ఇప్పటికీ అలాగే ప్రేమిస్తున్నాడు. ఎప్పటికెప్పటికీ యుగ యుగాలు అలాగే ప్రేమిస్తాడు. అలాంటి దేవుడు అంటున్నాడు, దేవుడు శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను గనుక నీ ఎడల కృప చూపిస్తున్నాను. ఆ కృపే మన ధైర్యం, ఆ కృపయే మనకు విడుదలకు కారణం, ఆ కృపయే ఈ రోజున మరలా దేవునితో ఉండడానికి ఒక మరి సూచన. ఈ దినమున దేవుడు నీతో మాట్లాడుతుంది, నాతో మాట్లాడుతుంది ఏంటంటే, నిన్ను ఎంతగానో ప్రేమించాడు, మహాప్రేమతో ప్రేమించాడు, శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాడు, ఆశ్చర్యమైన ప్రేమతో ప్రేమించాడు. ఇంకొక మాట చెప్పి మీకు ముందుకెళ్దామనండి. దేవుని యొక్క లేఖనాలలో ఇగో చూసినట్లయితే పరమగీతము ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనము, ప్రేమ మరణమంత బలవంతమైనది, ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆ ప్రేమంట, ప్రభు ప్రేమంట మరణమంత బలవంతమైందంటండి. అనగా ప్రేమ మరణానికి పోలుస్తున్నాడు. మరణానికి ఎంత బలం ఉందో ప్రేమకి కూడా అంతే బలం ఉందంట. మరణానికి రాజైనా ఒకటే, పేదైనా ఒకటే, చదువుకున్నోడైనా ఒకటే, పామరుడైనా ఒకటే, ఎవరైనా సరే ప్రేమ మర మరణము బలము నుండి తప్పించుకోలేడు ఎవడు కూడా. అయితే దేవుని యొక్క ప్రేమ ఆ మరణాన్ని జయించిన ప్రేమ, ఆ మరణాన్ని మరణింప చేసిన ప్రేమ, ఆ మరణాన్నే మరి సమాధిలో బంధించిన ప్రేమ. అందుకనే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, దే మరణాన్ని ఎవరైనా సరే జయించలేరు, కానీ నువ్వు దేవుణ్ణి ప్రేమించినట్లయితే, దేవుని ప్రేమ యందు నువ్వు నిలిచి ఉన్నట్లయితే, దేవుడు అంటాడు, ఆ ప్రే దేవుని ప్రేమ మరణం అంత బలవంతమైందంట. మరణానికి ఎంత బలం ఉందో దేవుని ప్రేమకు అంత బలం ఉంది. కాబట్టి ఆ మరణానికి మించిన బలం దేవుడు మరణం మీద చూపిస్తున్నాడు. కాబట్టి నీ జీవితంలో మరణము లేకుండా చేసి నిత్య జీవమునిచ్చి నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎంతో ప్రేమించాడు దేవుడు నిన్ను. రెండోది శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాడు నిన్ను. అలాగనే ఆశ్చర్యకరమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు నిన్ను. మహాప్రేమతో ప్రేమిస్తున్నాడు నిన్ను. అలాగనే మరి ఆ మరణము కంటే బలమైన ప్రేమ చేత ప్రేమిస్తున్నాడు. అంటే మరణము నుండి విడిపిస్తున్నాడు నిన్ను. ఇక ఎప్పటికీ నీ మీద మరణము ఏలుబడి చేయదు. ఈ భౌతికమైన మరణము లేక నిద్ర నీ మీద ఏలుబడి చేస్తుందేమో కానీ నీ మీద మరణం ఏమాత్రం ఇక ఏలుబడి చేయదు. ఒకవేళ దేవుణ్ణి ప్రేమించకపోతే వారికి మాత్రము రెండవ మరణం ఉంది, ఈ భౌతిక మరణము కాకుండా. ఈ రోజున ఆ రెండవ మరణం అనగా అగ్నిగుండము, నరకము నుండి దేవుడు నిన్ను తప్పిస్తున్నాడు. మరణమంత బలవంతమైన ప్రేమ కలిగిన ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈ ప్రేమ వార్త నిన్ను నీకు ప్రకటించడం నాకు ఎంతో సంతోషం. ఒకవేళ ఇప్పటి వరకు నువ్వు మారు మనసు పొందలేదా, పాప క్షమాపణ పొందలేదా, రక్షణ పొందలేదా, దేవుని ఆత్మచేత ముద్రించబడలేదా, అయితే ఇప్పుడే మోకరించు, ఇప్పుడే ప్రభు దగ్గర పశ్చాత్తాపడు. ప్రభు, ఆ పాపినైనా నన్ను కరుణించుమని, పాప నా పాపాల్ని క్షమించుమని అడుగు. అలా అడిగినప్పుడు ఆయన తన దేవుడు ఎంతో ప్రేమించాడు కనుక, ఎంతో మరి మహాప్రేమతో ప్రేమిస్తున్నాడు కనుక, ఇదిగో ఎంతో శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు కనుక, అలాగనే మరణము కంటే బలమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు కనుక ఆ ప్రేమ నిన్ను రక్షిస్తుంది, ఆ ప్రేమ నిన్ను కరుణిస్తుంది, ఆ ప్రేమ నిన్ను క్షమిస్తుంది. కనుక ఆ ప్రేమను పొందుకోవడానికి సిద్ధపడు ప్రియ సహోదరుడా, సిద్ధపడు. సిద్ధపడమని నేను నిజంగా రెండు చేతులను జోడించి మరి బ్రతిమలాడుతున్నాను. నీవు కూడా నాతో కూడా పరలోకంలో ఉండాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. Praise the Lord. ఈ వాక్యం దేవుడు మన వినికిడిలో దీవించును గాక. వందనాలు.